రాంపల్లి రామాలయం ముందు శ్రీ హనుమాన్ విగ్రహ ధ్వంసం చేయబడ్డ ఘటనపై బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులతో కలిసి రామాలయాన్ని సందర్శించి అక్కడి పరిస్థితిని స్థానికులను అడిగి తెలుసుకున్నారు. పరిస్థితిని పరిశీలించిన ఆయన ఇది కేవలం విగ్రహం దాడి కాకుండా హిందువులపై దాడి అని పేర్కొన్నారు. గతంలో ముత్యాలమ్మ, గణేష్, నవగ్రహ, భూలక్ష్మి, మాతాజీ ఆలయాలపై జరిగిన అనేక దాడులను గుర్తు చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పోలీసులు బాధ్యులపై కఠిన చర్య తీసుకోవాలని, మత సామరస్యాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నించిన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు.
భక్తులకు బంధువులందరికీ కూడా.
ఆరాధ పురుషుడైనటువంటి ఒక దేవుడుగా భావించి మన ధైర్యంగా ఇచ్చేటటువంటి ఒక దేవుడుగా భావించేటటువంటి ఒక మన ఆంజనేయ స్వామి హనుమాన్ ఏ చేస్తామో హైదరాబాద్లో కాదు మొత్తం దేశంలో ప్రపంచంలో కూడా హనుమాన్ జయంతి హిందువులందరూ జరుపుకుంటారు. మరి అటువంటి హనుమాన్ ఒక విగ్రహాన్ని, రాతి విగ్రహాన్ని రాత్రిపూట కొంతమంది దుండగులు వచ్చి దీన్ని విరగ్గొట్టే ప్రయత్నం చేశారు. విరగించే చేతి విరగొట్టారు, గద్ద విరగొట్టారు, గద్ద కూడా పక్కన పారేసిపోవడం జరిగింది. మరి చెప్పులు కూడా ఆ దుండగుల చెప్పులు అక్కడే ఉన్నాయి. చాలా దురదృష్టకర శాతం ఏంటంటే ఈ యొక్క సంఘటనలు బాగా జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్ సిటీలో. హిందువుల మనోభావన దెబ్బతీసేటటువంటి కొన్ని శక్తులు ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల పనిచేస్తున్నారు. మొన్న మొన్న జరిగినటువంటి ముత్యాలమ్మ గుడి సంఘటనగా మనం మర్చిపోలేదు. ఈరోజు హనుమాన్ సంబంధించినటువంటి ఒక ఈ విగ్రహము ఏదైతే పగలగొట్టారో దీన్ని భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. లేకుంటే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. హిందూ దేవాలయాలని, హిందూ దేవ దేవీ దేవతల విగ్రహాలని రక్షించాల్సిన బాధ్యత.